ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని నిరంతరం శ్రమిస్తున్న మున్సిపల్ కార్మికుల పట్ల కూటమి ప్రభుత్వం చేపడుతున్నటువంటి నూతన చర్యలు అన్యాయమని సిఐటియు నాయకులు విమర్శించారు. ఇప్పటి వరకు మున్సిపల్ కార్మికులు ఆప్కో ద్వారా జీతాలు పొందుతుంటే కూటమి ప్రభుత్వం మున్సిపాలిటీ కార్మికుల వ్యవస్థను ప్రైవేటు పరం చేస్తూ ప్రైవేటు వ్యక్తులకు కాంట్రాక్టులకు ఇవ్వడం అన్యాయమని సిఐటియు డివిజన్ నాయకులు అన్నారు. కనీసం మున్సిపల్ కార్మికులకు సబ్బులు, ఐళ్ళు, చీపుర్లు కూడా ఇవ్వడం లేదని అయినా కూడా కార్మికులు నిరంతరం పనిచేస్తూ సొంతంగా చీపుర్లు కొనుగోలు చేసుకుని వీధులను, రోడ్లను శుభ్రపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు ఈ రకంగా శుభ్రంగా ఆరోగ్యంగా ఉందంటే మున్సిపల్ కార్మిక శ్రమ వల్లే ఈ రకంగా ఉంది. అలాంటి చంద్రబాబు నాయుడు అధికారం రాకముందు మున్సిపల్ కార్మిక పరిమితం చేస్తాము, మున్సిపల్ కార్మిక జీతాలు పెంచుతాము, మున్సిపల్ కార్మిక ఏ సమస్యలు ఉన్నాయో జగన్ ప్రభుత్వం కంటే గొప్ప చేస్తాయని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చిన అధికారం వచ్చిన తర్వాత ఈరోజు ఆప్కోసలో ఉన్న మున్సిపల్ కార్మికుల్ని సబ్ కాంట్రాక్ట్ చేస్తారంట. అంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ లీడర్స్కి వాళ్ళకి పనులు లేవు కాబట్టి ఈ మున్సిపల్ కార్మికులు అందరూ కూడా కాంట్రాక్ట్ కన్నా అంటే ఒక 500 మందికి కాంట్రాక్ట్ పెట్టి ఆ రకంగా కాంట్రాక్ట్ ఇచ్చి ఈ రోజు మున్సిపల్ కార్మికులు నెలకి జీతాలు వస్తున్నాయి. పూర్వం 15 సంవత్సరాల క్రితం జీతాలు 6 నెలలు, 8 నెలలు, 10 నెలలు జీతాలు ఇవ్వడానికి దారుణాలు ఆమె చేతులు వచ్చి కాదు. అలాగే ఒక సక్రమంగా ఉన్న వ్యవస్థని విచ్ఛిన్నం చేసి ఈ రోజు ఆపోగం తీసి కాంట్రాక్ట్కి ఇవ్వడం చాలా దుర్మార్గం. దీన్ని రాష్ట్ర ఆందోళన చేస్తున్నాం, సరైన బుద్ధి చెప్తారు. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకి వాళ్ళకి ఎప్పుడు కూడా సబ్బులు, అలాగే నూనెలు, అలాగే బట్టలు, అలాగే చీపుళ్ళు అండి. చీపుళ్ళు కొనుక్కుంటున్నారండి. చీపుళ్ళు మున్సిపల్ కార్మికులు ఇవ్వాల వద్దా? ఎస్ఐలు కానీ అధికారులు కానీ వచ్చిన డబ్బులు తినేయడం, బీచింగ్ కూడా చల్లకుండా ఆ డబ్బు తినడం, మొత్తం మున్సిపల్ కార్మికులు చీపులు కొనిపిస్తున్నారు. చీపులు లేక వాళ్ళ ఇంట్లో చీపులు తెచ్చి ఈ రోజు తెలుస్తున్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి అండి. లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు పన్నుల రూపంలో, ట్యాక్స్ రూపంలో ప్రజలు కడుతున్నారు. ప్రజలు కట్టే సొమ్ముని సరిగ్గా దుర్వినియోగం లేకుండా కాంట్రాక్టులకి అవినీతిమయం అయిపోతుంది. దీని మీద మొత్తం స్పందించాలని భవిష్యత్తులో మున్సిపల్ కార్మికులను పోరాటం చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాం.